చాలా రోజులు వేచున్న తర్వాత ఈ మనిషి ఉదయం తన కోడిగుడ్లు తీసుకోవడానికి వెళ్తాడు. అప్పుడు అతనికి ఒక వింతైన వంకర టింకర గుడ్డు కనిపిస్తుంది. ఆ మనిషి ఆలోచిస్తాడు, ఇందులోంచి కోడి బయటికి వస్తుందా లేదా ఏదైనా వింత జంతువా అని. అందుకే ఆ మనిషి ఫ్లాష్ లైట్ తో గుడ్డు లోపల చూడడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతనికి ఏమీ అర్థం కాదు. అప్పుడు అతను ఆ గుడ్డు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఏడు రోజుల తర్వాత ఒక సైంటిస్ట్ ఆ వింత గుడ్డుపై రీసెర్చ్ చేయడానికి తన సెంటర్లో పెట్టుకుంటాడు. కానీ సైంటిస్ట్ చాలా మంచి వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తికి గుడ్డుకి బదులుగా మూడు పెద్ద పెద్ద మిస్టీరియస్ గుడ్లు ఇస్తాడు. ఆ వ్యక్తి వెంటనే ఇంటికి వెళ్లి ఆ గుడ్లని ఇంక్యుబేటింగ్ మెషిన్ లో ఉంచుతాడు. ఆ వ్యక్తి ప్రతిరోజు ఆ గుడ్ల వెయిట్ చెక్ చేస్తాడు. కానీ స్ట్రేంజ్లీ ఆ మూడు గుడ్లలో ఒక గుడ్డు యొక్క వెయిట్ చాలా తగ్గింది. అందులో రెండు గుడ్లే మూవ్మెంట్ చేశాయి. ఇంకా సాడ్లీ మూడో గుడ్డు నుంచి ఎలాంటి సౌండ్ రావడం లేదు. ఫైనల్ గా ఒక రోజు రెండు గుడ్లు పొదుగుతాయి. గుడ్ల నుంచి అందమైన ఈము పక్షి పిల్లలు బయటికి వస్తాయి. కానీ ఆ వ్యక్తి ఒక గుడ్డును అలానే వదులుకోలేదు. కొన్ని రోజుల తర్వాత మూడవ గుడ్డు కూడా పొదుగుతుంది. ఇప్పుడు మూడు పక్షులు కూడా ఆ మనిషి సంరక్షణలో ఉన్నాయి. సుందరమైన జీవితాన్ని గడపడం ప్రారంభించాయి.